అయితే ఔరంగజేబు మత ఛాందస్తవాదం రాను రాను మరింత ఎక్కువైంది. అక్బర్ కాలంలో అంటే ఔరంగజేబు ముత్తాత అక్బర్ జిజియా పన్నును రద్దు చేశాడు. జిజియా అంటే నాన్ ఇస్లామిక్ ప్రజలు చెల్లించాల్సిన పన్ను. ఇస్లాం మతాన్ని ఆచరించనందుకు ప్రజల మీద పడే ఆర్థిక భారమే ఈ జిజియా. అక్బర్ ఈ జిజియా పన్నును రద్దు చేశాడు. అక్బర్ తర్వాత జహంగీర్, షాజహాన్ వీరిద్దరూ జిజియా పన్నును విధించలేదు. కానీ పదహారు వందల డెబ్బై తొమ్మిదిలో ఔరంగజేబు మాత్రం జిజియా పన్నును మళ్లీ విధించాడు. మొఘల్ సామ్రాజ్యంలో దివాళీ, హోలీ లాంటి హిందూ పండగల మీద ఆంక్షలు విధించాడు. హిందూ వ్యాపారులకు అధిక పన్నులు విధించాడు. అదే సమయంలో ముస్లిం వ్యాపారులకు పన్ను లేకుండా చేశాడు. తాను చేసిన పాపాలకు పరిష్కారం ఇస్లాం మతాన్ని అభివృద్ధి చేయడమే అని బలంగా నమ్మి హిందూ దేవాలయాల మీద పడ్డాడు. కాశీ విశ్వనాథ ఆలయం, గుజరాత్లోని సోమనాథ ఆలయం, మధురలోని కేశవరాయ ఆలయం ఇలా పేరున్న దేవాలయాల్ని ధ్వంసం చేశాడు. ఆలయాల్లో ఉన్న సంపదను దోచుకుంటూ అత్యంత కర్కశంగా వ్యవహరించాడు. మొఘల్ సామ్రాజ్యంలో ప్రజలు షరియా చట్టాన్ని ఉల్లంఘించకుండా ఉండేందుకు ముక్తసీజ్ అనే అధికారులు నియమించాడు. నిజానికి మొఘల్ సామ్రాజ్యంలో ఇస్లాం మత ఛందస్సువాదాన్ని ఈ స్థాయిలో ప్రదర్శించిన చక్రవర్తి మరొకరు లేరు. అంటే ఔరంగజేబు కన్నా ముందు సామ్రాజ్యాన్ని పాలించిన వారు మత సామరస్యాన్ని పాటించారు అని చెప్పడం లేదు, కానీ ఔరంగజేబు ప్రదర్శించినంత మతోన్మాదాన్ని మరెవరూ ప్రదర్శించలేదని మాత్రమే చెప్తున్నాం.
ఫుల్ వీడియోని ఆల్రెడీ మన Telugu Knowledge ఛానల్లో రిలీజ్ చేశాం. మీకు తప్పకుండా నచ్చుతుంది. సో అస్సలు మిస్ కాకండి.